పాఠశాలల్లోని తరగతి ఉపాధ్యాయులుగా బాధ్యతలు నిర్వహించే ఉపాధ్యాయులు ఆ విద్యా సంవత్సరం చివరలో ఆ తరగతి విద్యార్థుల ప్రగతి నివేదికతో పాటు ప్రమోషన్ స్టేట్మెంట్ను రూపొందించి ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి సమర్పించేవారు. ఈ ప్రమోషన్ స్టేట్మెంట్ను రూపొందించడానికి ఆ తరగతి ఉపాధ్యాయులకు కనీసం 2-3 రోజుల సమయం పట్టేది. ఈ సమస్యను చెక్ పెడుతూ ప్రభుత్వం వారు తమ CSE site నందు ఉపాధ్యాయులు స్కూల్ అటెండెన్స్ యాప్ నందు నమోదు చేసిన విద్యార్థుల యొక్క మార్కులు, వారి అటెండెన్స్ వివరాల ఆధారంగా ప్రమోషన్ స్టేట్మెంట్ను రూపొందించి అందుబాటులో ఉంచడం జరిగినది. ఈ ప్రమోషన్ స్టేట్మెంట్ను CSE site నందు ఎలా download చేసుకోవాలో తెలుసుకుందాం.
గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులో CSE వారి వెబ్సైట్ అడ్రస్ అయిన cse.ap.gov.in అని టైప్ చేసి మనం ఎంటర్ చేసినచో CSE సైట్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది.
అయితే ఇక్కడ లాగిన్ కావడానికి మన పాఠశాల యొక్క యూడైస్ కోడు, అట్లాగే పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏర్పాటు చేసుకున్నటువంటి పాస్వర్డ్ను ఇక్కడ ఎంటర్ చేసి కింద ఇచ్చినటువంటి క్యాప్చా కోడ్ను ఎంటర్ చేయడం ద్వారా మనం సైన్ ఇన్ అవ్వచ్చు. ఇలా లాగిన్ అయిన తర్వాత MIS రిపోర్ట్స్పై క్లిక్ చేయాలి. తర్వాత మళ్ళీ MIS రిపోర్ట్పై క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో teacher attendance report, students attendance report, అలాగే students attendance enrolment wise report, అట్లాగే ఫోర్త్ ఆప్షన్ ఈ విధంగా కనిపిస్తాయి. వాటిని కిందకు స్క్రోల్ చేస్తే మనకు 11వ ఆప్షన్గా ఉన్నటువంటి స్టూడెంట్స్ ప్రమోషన్ లిస్ట్ రిపోర్ట్ అనే దాన్ని క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ ఆల్ క్లాసెస్ కనిపిస్తాయి. అందులో మనకు కావలసిన క్లాస్ పైన సెలెక్ట్ చేసుకోవాలి.
ఈ విధంగా క్లాసు సెలెక్ట్ చేసిన తర్వాత గో పైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ప్రిపేర్ చేయబడినటువంటి PROMOTION STATEMENT మనకు డిస్ప్లే అవుతుంది. ఈ స్టేట్మెంట్ నందు ఆ పాఠశాలలోని ఆ తరగతిలోని పిల్లల వివరాలన్నీ ఉంటాయి. ఉదాహరణకు ఒక పాఠశాలలో ఒక క్లాస్లో 200 మంది పిల్లలైతే 200 మందికి సంబంధించిన పేర్లు ఒకటే చోట డిస్ప్లే అవుతాయి. దీనిని ఎక్సెల్ షీట్ నందు download చేసుకోవడం ద్వారా సెక్షన్ వైజు విద్యార్థుల యొక్క PROMOTION STATEMENTను రూపొందించుకోవచ్చు. ఈ PROMOTION STATEMENTలో మనం ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థులకు నిర్వహించిన FAలు 4 మరియు SA 1 నందు వచ్చిన మార్కులను 20 మార్క్స్కు రెడ్యూస్ చేసి ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా SA 2 exams marks నిర్వహించిన తర్వాత మన స్టూడెంట్స్ అటెండెన్స్ యాప్ నందు ఆ మార్కులు నమోదు చేసినచో అవి ఇక్కడ డిస్ప్లే కాబడి 2 ఇంటర్నల్ మార్క్స్ 20కి, ఎక్స్టర్నల్ మార్క్స్ అంటే SA 2 marks 80 మార్కులకు, ఈ రెండు 100 మార్కులకు జత చేయబడి టోటల్ మార్క్స్గా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. దానికి సంబంధించిన గ్రేడ్ కూడా ఈ సైటే క్యాల్కులేట్ చేసుకుంటుంది. ఈ విధంగా ఫస్ట్ లాంగ్వేజ్, సెకండ్ లాంగ్వేజ్, అలాగే ఇంగ్లీషు that is third language మరియు సబ్జెక్ట్స్ అన్నీ మనకు ఇక్కడ అన్ని వివరాలతో డిస్ప్లే కావడం జరుగుతుంది. దీనితో పాటుగా మనం అడిషనల్గా కో కరికులం యాక్టివిటీస్ అయినటువంటి క్రాఫ్టు, డ్రాయింగు వాటికి కూడా ఇక్కడ మార్కులు ఎంటర్ చేసి తర్వాత ఈ లిస్టును మనం download చేసుకోవచ్చు. చేసిన లిస్టును ప్రధానోపాధ్యాయుల వారికి సమర్పించుకోవాలి. ఈ లిస్టు నందు మనం ఆ విద్యా సంవత్సరంలో విద్యార్థికి ప్రతిరోజు హాజరు నమోదు చేస్తూ ఉంటాము. ఆ హాజరు వివరాలు కూడా ఇక్కడ డిస్ప్లే కాబడతాయి. దానికి పర్సంటేజు నమోదు చేసుకుంటుంది. అదేవిధంగా విద్యార్థి ప్రమోట్ అయినాడా, డిమోషన్ అయినాడా అనే విషయం కూడా ఇక్కడ రిమార్క్స్లో మనం ప్రిపేర్ చేయబడిన PROMOTION STATEMENTను PDFలో కనుక download చేస్తే మనకి ఈ విధంగా కొద్ది భాగం మాత్రమే కనిపిస్తుంది. ఇందులో ఆ తరగతికి సంబంధించిన విద్యార్థులు అందరి పేర్లు ఉంటాయి. దాన్ని మనం సెక్షన్ వారీగా సపరేట్ చేసుకోలేము. కాబట్టి పీడిఎఫ్లో download చేసుకోవడం అంత ఉపయోగకరంగా లేదు. దానిని ఎక్సెల్లో కన్నా download చేసుకుంటే మనకు ఇష్టం వచ్చిన రీతిగా A4 సైజుకు కానీ లేదా లీగల్ సైజుకు కానీ ప్రింట్అవుట్ తీసుకొని సమర్పించడానికి వీలుగా ఉన్నది. కాబట్టి ఎక్సెల్ షీట్లో download చేసుకోవడం ఎలాగో చూద్దాం. ఎక్సెల్ షీటు download చేసుకోవడానికి పైన టాప్లో రైట్ సైడ్ ఉన్నటువంటి ఎక్సెల్ ఆప్షన్ను మనం క్లిక్ చేసినచో మనకు ఎక్సెల్ షీటు download అవుతుంది. Download అయిన ఎక్సెల్ షీటు ఈ విధంగా కనిపిస్తుంది. ఇందులో మనకు అవసరం లేని వాటిని అన్నిటినీ మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఈ కాలమ్స్ కూడా చాలా లెంగ్తీగా ఉన్నాయి. వాటన్నిటిని షార్ట్ చేసుకుని మనం A4 సైజుకు కానీ లేదా లీగల్ సైజుకు కానీ సరిపోయేటట్లు ఎడిట్ చేసుకొని, అలాగే ఆ తరగతిలో ఒక సెక్షన్కు సంబంధించిన విద్యార్థులను మాత్రమే ఈ షీట్ నందు ఉంచుకొని మిగతావి డిలీట్ చేస్తూ ఈ విధంగా మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఎడిట్ చేసుకున్న తర్వాత ప్రిపేర్ అయినటువంటి ఈ ప్రమోషన్ స్టేట్మెంట్ను హెచ్ఎం గారికి ఈజీగా మనం సబ్మిట్ చేయవచ్చు. కాబట్టి ఉపాధ్యాయులు ఈ ప్రమోషన్ స్టేట్మెంట్ను మాన్యువల్గా తయారు చేయడానికి ఎవరూ ఇబ్బంది పడకుండా ప్రభుత్వం వారే CSE సైట్లో పొందుపరచడం జరిగింది. కావున అందరూ తమ పాఠశాల యొక్క CSE site నందు లాగిన్ అయ్యి ఈ ప్రమోషన్ స్టేట్మెంట్ను download చేసుకొని ప్రధానోపాధ్యాయుల వారికి సమర్పించుకోగలరు.